నమస్కారాలు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఏదైతే గత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో, వివోఎల్కి కాల పరిమితం మూడు సంవత్సరాలకి లిమిట్ చేస్తూ మూడు సంవత్సరాల తర్వాత కొత్త వివోని అపాయింట్ చేయాలని ఒక ఏదైతే జీవో ఇచ్చారో దాన్ని రద్దు చేస్తూ వివోలు ఎంపిక చేసేది అనేది గ్రామంలో ఉన్నటువంటి సచ ఎస్హెచ్జి గ్రా ఎస్హెచ్జి గ్రూపులు ఏవైతే ఉన్నాయో వాళ్ళు వివోఎన్ని ఎంపిక చేసుకోవడానికి పూర్తి అధికారాలు ఇస్తూ ఈరోజు గవర్నమెంట్ గత ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోని క్యాన్సిల్ చేస్తూ వివోలందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
కెమెరా పెట్టారు మీరు, రికార్డు పెట్టారు.
వెలుగు వివోఏల కాలపరిమితి సర్క్యులర్ రద్దు చేయాలని, వేతనాలు పెంచాలని, రాజకీయ వేధింపులు, అక్రమ తొలగింపులు ఆపాలని, హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని, సీసీలుగా ప్రమోషన్ సౌకర్యం కల్పించాలని, గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం కోసం అక్టోబర్ ఒకటో తేదీ నుండి ఆన్లైన్ వర్కులన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా నిలుపుదల చేయటం జరిగింది. ప్రభుత్వం దిగివచ్చి వివోఏల మూడు సంవత్సరాల కాల పరిమితి సర్కులర్ని రద్దు చేసినటువంటి నేపథ్యంలో ఆన్లైన్ వర్కుల్ని రేపటి నుంచి కొనసాగించాలని మా యూనియన్ భావిస్తా ఉంది. అదే సందర్భంలో ఈ కాల పరిమితి సర్క్యులర్ గత ఆరున్నర సంవత్సరాలుగా వెలుగు వివోఏల యూనియన్ రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం చేస్తా ఉంది. ఈ పోరాట ఫలితంగానే ఈరోజు ఈ సర్క్యులర్ విడుదలయ్యింది. అన్ని మండల కేంద్రాల్లో విజయోత్సవ సభలు జరపండి, జిల్లా కేంద్రాల్లో విజయోత్సవ సభలు జరపాలని పిలుపునిస్తా ఉన్నాం. మన యూనియన్ ని బలోపేతం చేసుకోవాలి. సిఐటియు అఖిల భారత మహాసభలు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ నుంచి రెండు వేల ఇరవై ఆరు జనవరి నాలుగో తేదీ వరకు విశాఖ నగరంలో జరుగుతా ఉన్నాయి. ఈ మహాసభల జయప్రదం కోసం సభ్యత్వాన్ని, ఫండుని, అలాగే ర్యాలీ, బహిరంగ సభలను కూడా జయప్రదం చేయాలని పిలుపిస్తా ఉన్నాం. రాబోయే కాలంలో వేతనాల పెంపు కోసం వివోఏలందరూ ఐక్యంగా కదలాలని కోరుతా ఉన్నాం. అదే సందర్భంలో ఈ రోజు సచివాలయంలో మినిస్టర్ గారిని కలిసి వినతి పత్రాన్ని అందజేశాము. వారు ఈ వివోఏల సమస్యలకు సంబంధించి త్వరలో మొత్తం పరిష్కారం చేస్తామని కూడా వారు మీడియా సమక్షంలో కూడా చెప్పడం జరిగింది. వారు చెప్పినటువంటి మాటల మేరకే మేము ఆన్లైన్ వర్కుల్ని నిలుపుదల చేసినటువంటి ఆన్లైన్ వర్కులు ఏవైతే ఉన్నాయో వాటిని మరలా కొనసాగించేటటువంటి పని చేయబోతా ఉన్నాం. జిల్లాల్లో ఉన్నటువంటి పీడీలు, సెర్ప్ అధికారులు వివోఏల మీద కక్ష సాధింపు చర్యలకు పూనుకుంటా ఉన్నారు. ఆ రకమైనటువంటి పద్ధతి వ్యవహరిస్తే రాబోయే కాలంలో మా ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని కూడా ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. కె ధనలక్ష్మి, ఏపీ వెలుగు వివోఏ ఉద్యోగుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, సిఐటి అనుబంధ సంఘం.